ఈరోజు ఖమ్మం పట్టణంలో లయన్స్ క్లబ్ ఆఫ్ ఖమ్మం వారి ఆధ్వర్యంలో మా లయన్స్ ప్రెసిడెంట్ dr.జగదీశ్ గారు, న్యూరో సర్జన్ గారి ఆధ్వర్యంలో, మరి మా లయన్స్ క్లబ్ మిత్రులు పెద్దలు పూర్ణచంద్రరావు గారు, విశ్వేశ్వరరావు గారు, నాగబండి కృష్ణమూర్తి గారు, వెంకయ్య గారు, హనుమంతరావు గారు, వేముల హనుమంతరావు గారి ఆధ్వర్యంలో ఇక్కడ వర్ధన్నపేట లకారం ట్యాంక్ బండ్ దగ్గర వర్ధన్నపేట ఏరియాలో మేము ఈరోజు సుమారు 100 మందికి హంగర్ రిలీఫ్ ప్రోగ్రామ్ ఏదైతే లయన్స్ క్లబ్ ఆఫ్ ఇంటర్నేషనల్ పిలుపు మేరకు మనకు గ్లోబల్ కాజ్ ఉందో హంగర్ రిలీఫ్ ప్రోగ్రామ్ ఇది. దీనికి ముఖ్యంగా ఆకలితోని, ఈ ఆకలి ఉండకూడదు ప్రపంచంలో అని చెప్పేసి ఒక లయన్స్ క్లబ్ ఆఫ్ ఇంటర్నేషనల్ నినాదము. దానికి అనుగుణంగానే మా ఈ గ్లోబల్ కాజెస్ అనుగుణంగా మేము ఈరోజు ఈ హంగర్ రిలీఫ్ ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తున్నాము. ఇక్కడికి వచ్చిన చాలామంది, ఇక్కడ ఉన్నటువంటి వర్కర్స్, ఇక్కడ గుడిసెవాసులు చాలామంది కూడా ఇక్కడికి రావడం జరిగింది. వారందరికీ మా జగదీష్ గారు, ప్రెసిడెంట్, లయన్స్ క్లబ్ ప్రెసిడెంట్ ఖమ్మం వారు ఆధ్వర్యంలో ఇది చేయడం చాలా మంచిగా అనిపిస్తుంది. యాజ్ ఎ జోనల్ చైర్మన్గా నేను మా క్లబ్లన్నిటికి కూడా ఈ హంగర్ రిలీఫ్ ప్రోగ్రామ్ కండక్ట్ చేయాలని చెప్పేసి మనం చేసుకుంటున్నాను. Thank you.